Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు రాబోతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4000 రూపాయలు, వికలాంగులకి 6000 రూపాయలు అయితే జమ చేస్తుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా. సో ఈ రోజున మన తెలంగాణలో వచ్చేసి ఎంతమందికి డబ్బులు అయితే జమ అవుతున్నాయి, అలాగే రేపటి సోమవారం రోజున ఎంతవరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ అనేది మీ ఖాతాలో ఎప్పుడు జమ అవుతున్నాయి అనే విషయాలు మీరైతే తెలుసుకోవచ్చు. సో వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడగలరు. అలాగే ఛానల్కి అయితే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే నేను వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను కాబట్టి కంపల్సరీ మీరైతే వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా? సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా గతంలో హామీ ఇచ్చిన విధంగా అసెంబ్లీ ఎలక్షన్ ముందు హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే సీతక్క గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి 3 లక్షల మంది ఆసరా చేయూత పెన్షన్దారులు అయితే ఉన్నారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా వీళ్ళకైతే డబ్బులు అయితే రాబోతుంది. సో మీరైతే ఎలాంటి టెన్షన్ అయితే తీసుకోవద్దు. అది కూడా మనకి ఏ రోజున అమౌంట్ వస్తుందంటే జనవరి 2వ తారీఖు నుంచి జనవరి 5వ తారీఖు లోపు ఈ 3 రోజుల్లో వచ్చేసి ప్రతి ఒక్కరి ఖాతాలో హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి వచ్చేసి 4000 రూపాయలు, ఒంటరి మహిళలకి 4000, వికలాంగులకి 6000 రూపాయలు విడుదల చేస్తున్నట్టు సమాచారం అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మీరైతే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇస్తున్నారు. కానీ కొంతమంది ఏమనుకుంటున్నారంటే గతంలో ఏదైతే హామీ ఇచ్చారో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇస్తారేమో అని అనుకుంటున్నారు కదా. సో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కాదు, ఇదైతే ఏ నెల ఉందో మనకి డిసెంబరు. సో ఈ డిసెంబర్ నెల సంబంధించిన మాత్రమే డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈసారి వచ్చేసి కొంతమందికి అయితే క్యాన్సిల్ చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి మనకైతే కొత్త వాళ్ళకైతే ఇంకా అప్డేట్ అయితే వచ్చిందండి. కొత్తగా ఎవరైతే పొందాలనుకుంటున్నారో సో మీకు కూడా అప్లికేషన్స్ అనేది ఓపెన్ అవుతున్నాయి. ఎవరైతే అర్హత కలిగి ఉంటారో జనవరి 7వ తారీఖు నుంచి జనవరి 12వ తారీఖు మధ్యలో మీరైతే అప్లై అయితే చేసుకుంటే ఫిబ్రవరి నెల నుంచి మీకు కూడా ఈ అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది. వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా కొత్తలు కూడా అయితే అమౌంట్ అయితే వస్తుంది. అదేవిధంగా ఈ నెల ఏదైతే డిసెంబర్ ఉందో డిసెంబర్ నెల ఒకటి మాత్రమే మీకు పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుంది. గతంలో హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే సంవత్సరం సంబంధించిన పెండింగ్ బిల్స్ అయితే ఉంటాయి, కానీ అవి అయితే ఇవ్వట్లేదట. ఈసారి వచ్చేసి మనకి 2024 ఎండింగ్లో ఏదైతే డిసెంబర్ నెల ఉందో ఈ నెల మాత్రమే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే దీంట్లో అయితే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈసారి కొత్తగా అప్లై చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వెంటనే అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి లేటెస్ట్ ఏ అప్డేట్ వచ్చినా మీరైతే తెలుసుకోవచ్చు.